ఏదైతే ఇటీవల కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్య మీద గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రపంచం గర్వించేలాగా ఉగ్రవాద మూకని మట్టు పెట్టడం కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన కుటుంబాలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూటమి నాయకులు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి పక్షాన వారికి సానుభూతి తెలియజేస్తూ, ఉగ్రవాదుల వ్యతిరేక ఏదైతే చర్యలు చేపడుతున్నారో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా భారతదేశ ప్రభుత్వానికి, మరియు ముఖ్యంగా నిరంతరం మనం ఈ విధంగా ఉన్నామంటే కారణమైన సైనికుల సోదరులకి సంఘీభావంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు పిలిపించారో దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు సమక్షంలో ఈరోజు ఈ తిరంగా యాత్రని మనం సంఘీభావంగా చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలకు ఏది ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ దేశం కానీ ఏదైనా పాల్పడినా ఖచ్చితంగా భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందు నిలబెట్టగల శక్తి, సామర్థ్యం ఈరోజు ప్రపంచంలోనే ఒక శక్తివంత నాయకుడిగా ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అటు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా వారికి సంఘీభావంగా అండగా వారు ఏమి చేసినా ఆ చర్యలకు అండగా ఉంటారని, ఇటువంటి చర్యలు పిరికి చర్యల్ని ఖండిస్తూ భారతదేశం ఎప్పుడు వెనకడుగు వేయదని, భవిష్యత్తులో కూడా నరేంద్ర మోడీ గారు ఇటువంటి చర్యల్ని తిప్పికొడతారని మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు, దేశభక్తులకు అందరికి కూడా పేరు పేరున నెల్లూరు రూరల్ నియోజకవర్గం ధన్యవాదాలు.